నమస్కారం, బీ న్యూస్ ఛానల్కు స్వాగతం. నేను మీ సంధ్య. మధ్యతరగతి వారి పిల్లలకు కార్పొరేట్ స్థాయి చదువు అందించాలనే ఉద్దేశంతో అతి తక్కువ ఫీజుతో సాయి విద్యానికేతన్ హై స్కూల్ సెకండ్ క్యాంపస్ను ఘనంగా ప్రారంభించిన స్కూల్ యాజమాన్యం. స్కూల్ ప్రారంభం మొదటి రోజే ఎనభై అడ్మిషన్లు. సాయి విద్యానికేతన్ హై స్కూల్, విశాఖ జిల్లా గాజువాక అరవై ఆరో వార్డు అజీమాబాద్లో సాయి విద్యానికేతన్ హై స్కూల్ వారి సెకండ్ క్యాంపస్ ప్రారంభోత్సవ కార్యక్రమం స్కూలు డైరెక్టర్స్ లక్ష్మణరావు, మహేశ్వరరావు, సింహాచలం, సీతం నాయుడు ఇరువురు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, సౌత్ ఏసీపీ టి త్రినాథ్, అరవై ఐదవ వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు, అరవై ఆరవ వార్డు కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్, డెబ్బై ఒకటవ వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి, డెబ్బై ఆరవ కార్పొరేటర్ గంధం శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్ రఫీ, జిప్సా ప్రెసిడెంట్ ఎస్ శ్రీనివాస్ వీరు ఇరువురు విచ్చేసి స్కూల్ను ప్రారంభించారు. అనంతరం వీరి చేతుల మీదుగా మెరిట్ ఐఐటిలో మంచి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు అవార్డులను పంపిణీ చేశారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ గాజువాకలో ఉన్న మధ్యతరగతి కుటుంబాలను దృష్టిలో పెట్టుకొని అతి తక్కువ ఫీజుతో కార్పొరేట్ స్థాయి స్కూళ్లకు దీటుగా ఈ పాఠశాలలో విద్యార్థులకు మంచి చదువును అందించాలని సహోద్దేశంతో సాయి విద్యానికేతన్ హై స్కూల్ సెకండ్ క్యాంపస్ ప్రారంభించినందుకు స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నామని అన్నారు. ఇటువంటి చిన్న స్కూల్లో మీ పిల్లల్ని జాయిన్ చేసి మీ పిల్లలకు మంచి భవిష్యత్తుని ఇవ్వండని తల్లిదండ్రులకు తెలియజేశారు. స్కూల్ డైరెక్టర్స్ మాట్లాడుతూ ముందుగా మా స్కూల్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ముఖ్య అతిథులకు, ఎయిమ్స్ సభ్యులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మా స్కూల్ రెండవ క్యాంపస్ ప్రారంభోత్సవం సందర్భంగా కొత్తగా జాయిన్ అయిన విద్యార్థులకు ఫ్రీ అడ్మిషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ పోటీ ప్రపంచంలో మా స్కూల్లో ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు చదువుకుంటున్న విద్యార్థులకు ఐఐటి, నీట్లో ఇప్పటి నుంచే మంచి విద్యార్థులుగా తీర్చిదిద్దుతామని అన్నారు. ముఖ్యంగా విద్యార్థుల తల్లిదండ్రులకు తెలియజేయడం ఏమిటంటే, మీ పిల్లల్ని మా స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత మీ పిల్లల చదువుల్లో వచ్చే మార్పుని గమనించి మీరే మాకు చెప్తారన్నారు. ఈ స్కూల్ ప్రారంభోత్సవంలో టీడీపీ నాయకులు జి వాసు, బైపల్లి గాంధీ, అనంత్, జగదీష్, ఎయిమ్స్ సభ్యులు ఎస్వీకే పరశురాం, సెక్రటరీ షణ్ముఖరావు, బాబురావు, ట్రెజరీ మరియు స్కూల్ మేనేజ్మెంట్ పర్వీన్, రుక్వా, పద్మావతి, సైనాస్, ఆశా పర్వీన్, స్వాతి, దేవి, రమణి, లక్ష్మి, వెంకట్, చంటి, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Please encourage them. Varun Raj, eighth class, first prize. Seventh class Jyotirmayi first, Jhansi Lakshmi Prasanna second.
Dignitaries on the dais, parents, teachers, well wishers, అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మరి మా లక్ష్మణ్ మాస్టర్ గారు చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. ఎందుకంటే మేమందరూ విద్యా సంస్థలో ఉన్నప్పటికీ కూడా ఒకరికొకరు అండర్స్టాండింగ్తో ఉన్నాం. సార్ మరొక బ్రాంచ్ స్టార్ట్ చేశారంటే నిజంగా చాలా మనం గర్వించదగ్గ విషయం.
ఎందుకంటే అండి, ఒక బిల్డింగ్ తీసుకోవడం, దానికి అడ్వాన్స్ ఇవ్వడం, టీచర్స్ని రిక్రూట్ చేసుకోవడం, శాలరీస్ ఉండడం, కరెంటు బిల్లు కట్టుకోవడం, మెయింటెనెన్స్ చేయడం, ఇవన్నీ మాకు ఖచ్చితంగా పిల్లలు పది మంది ఉంటారా, యాభై మంది ఉంటారా, వంద మంది ఉంటారా తెలియదు. కానీ ప్రారంభోత్సవానికి మేము ఫిక్స్ అయిపోయి ఉండిపోవాలి. బ్రాంచ్ పెట్టడం అంటే అంత సులువు కాదు. కానీ ఇలాంటి ఈ కాంపిటీషన్ టైంలో మా మాస్టర్ గారిని ఫస్ట్గా అభినందిస్తూ, వేదిక మీద నా తోటి సహచర కార్పొరేటర్ ఇమ్రాన్ గారికి, మరియు మా పరశురామ్ అన్నయ్య గారికి, నా జగదీష్ అన్నయ్య గారికి, మా అందరికీ నమస్కారం. ముందులో మాకు మరో లక్ష్మణ్ ఉన్నాడు, స్టాఫ్ మొత్తం అందరు ప్రిన్సిపల్స్, డైరెక్టర్స్ ఉన్నారండి. ఇంతమంది మేము అభిమానంతో ఇవాళ వచ్చామంటే ఇవాళ రావడం చాలా విశేషం. మీకు ముహూర్తం ఎంతో మాకు ముహూర్తం అంతే. పెళ్ళిళ్ళు ఉన్నాయి, చందనోత్సవాలు ఉన్నాయి, వివిధ కార్యక్రమాలు ఉన్నా అన్నీ వదులుకొని ఈరోజు మాస్టర్ గారి ఫంక్షన్కి వచ్చామంటే మొదట మా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ వాళ్ళ ఐక్యత, ఒకటే కుటుంబం, ఒకటే మాట. ఎందుకంటే ఎవరైనా సరే మేము ఉన్నది ఇక్కడ ఉన్నది ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాం. ఒకరిని తయారు చేయడం ఎంత కష్టం. ఒక క్లాసులో ముప్పై మంది పిల్లలు ఉంటారు. ముప్పై మంది పిల్లలకి చెప్పే మాస్టర్ నచ్చపోవచ్చు ఒకేలాగా. ఎందుకంటే ఒకరికి ఎక్కుతుంది, ఒకడికి ఎక్కదు, ఒకటి వెంటనే ఎక్కిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ ర్యాంక్ కూడా ఉంటాడు, ఫిఫ్టీన్ ర్యాంక్ ఉంటాడు, అక్కడ ఫెయిల్యూర్ కూడా ఉంటాడు మాకు. సో అందరినీ మేము ఒక తాటి మీద తీసుకొచ్చి రిజల్ట్ ఇవ్వాలంటే చాలా కష్టం. పేరెంట్ వచ్చి ఒకటే చెప్తాడు, అది ఫీజు కడతానే కట్టడం నాకు తెలియదు కదా, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్లో చదువు మాత్రం ఏ మార్కులు రాలేదని అడుగుతాడు మమ్మల్ని నిలదీసి. చదువు వచ్చేయాలి, వచ్చేయాలంటే ఎక్కడి నుంచి రావాలి? అదేమైనా బడ్డీ కొట్లో దొరుకుతుందా? టీచరు పాఠం చెప్తాడు, ఇంటికి వెళ్ళాక తల్లిదండ్రులు చదివించుకోవాలి, వాళ్ళు చదువుకోకపోతే ట్యూషన్ మీద ఆధారపడాలి, లేదా సంస్థనే తిరిగి ఆ విద్యా సంస్థనే అడగాలి మనం. మీకు మాకింత ఆస్తి ఉండి అంత సొంత బిల్డింగ్ ఉండి మేమే వెళ్ళట్లేదు, మీరు వెళ్ళారు. ఎందుకంటే
సాయి విద్యాత్మ స్కూలు నేటికి ఇరవై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని సందర్భంలో రెండో బ్రాంచ్ ఓపెన్ చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుని, ఏదైతే విద్యని విద్యా బోధన నమ్ముకొని విద్యా సంస్థలు నడిపే ఈ రోజుల్లో చాలా కష్టతరమైనప్పటికీ కూడా పిల్లల్ని వేళ తీర్చిదిద్దడంలో చాలా కష్టతరమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఇరవై మూడు సంవత్సరాల నుండి ఆ ఫీల్డ్ని నిలదొక్కి మళ్ళా ఇంకో బ్రాంచ్ పెట్టి చేస్తూ ఆయన మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ స్కూలు దినదినాభివృద్ధి చెంది ఇంకా అనేక బ్రాంచులుగా ఏర్పాటు చేసి అందరి మన్ననలు పొందేలాగా ఆ వరహ నరసింహస్వామి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నికేతన్ మరో ముందు అడుగులో భాగంగా కొత్త బ్రాంచ్ని ఈ యొక్క అజీమాబాద్లో స్థాపించడం జరిగింది. దానికి గాను సాయి విద్యానికేతన్ ప్రిన్సిపల్ గారికి, అలాగే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్కి, ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఈ విద్యాలయం ఒక దేవాలయంతో సమానం అని చెప్పి ఎప్పటి నుంచో మనమందరం కూడా మనం నమ్మిన సిద్ధాంతాన్ని ఎంతోమంది విద్యార్థుల్ని తీర్చిదిద్దే విధంగా భవిష్యత్ తరాలని బాగు చేసే ఈ యొక్క విద్యాలయాన్ని స్థాపించడం అనేది ఒక గొప్ప సువర్ణ అవకాశం. అది ఈ అరవై ఆరో వార్డులో రెండో బ్రాంచ్ స్థాపించడం జరిగింది. ఈ సాయి విద్యానికేతన్ అనే ఈ యొక్క సంస్థ మరింత స్టూడెంట్స్కి లాభాలు చేకూరే విధంగా, ఎంతోమంది విద్యార్థులకి మంచి భవిష్యత్తునిచ్చే విధంగా రాబోయే రోజుల్లో ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఈ యొక్క మంచి క్యాంపస్ని మేము ఉన్నప్పుడు చిన్నప్పటి నుంచి కూడా ఈ సన్షైన్ స్కూల్ని చూస్తూ ఉండి వచ్చాము మేమందరం. మళ్ళీ పూర్వ వైభోగం ఈ యొక్క ప్రాంతానికి తెచ్చినందుకు ప్రిన్సిపల్ లక్ష్మణరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క మంచి అవకాశాన్ని నన్ను కల్పించినటువంటి ఈ స్కూల్ యాజమాన్యాన్ని మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సాయి విద్యానికేతన్ ఇరవై మూడవ వార్షికోత్సవం సందర్భంగా మన లక్ష్మణరావు గారు కరస్పాండెంట్ గారు నూతనంగా బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. పాత సన్షైన్ స్కూల్ ఏదైతే ఉందో దాన్ని రెన్యువేషన్ చేసి ఈయన సాయి విద్యానికేతన్ స్కూల్ దీంట్లో పెట్టడం చాలా సంతోషకర విషయం. ప్రస్తుత పరిస్థితుల్లో విద్యకి ఎక్కువ శాతం ప్రయారిటీ ఇచ్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఏదో సాధించాలనే ఆలోచనతో ప్రతి పిల్ల తల్లిదండ్రులు కూడా కనీసం ఒక పూట తిండి లేకపోయినా పర్లేదు కానీ మా కొడుకుని మా కూతురిని బాగా చదివించాలనే ఆలోచనతో స్కూల్కి పంపించాలనే ఆలోచనతో చేర్చడం. మరి ప్రభుత్వం కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువ కూడా విద్య మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి ప్రైవేట్ స్కూల్ కూడా ప్రోత్సాహం బాగా ఇచ్చే పరిస్థితి ఉంది. దీని భాగంగా లక్ష్మణరావు గారికి మరొకసారి విషెస్ చెప్తూ, బెస్ట్ విషెస్ చెప్తూ స్కూల్ దినదినాభివృద్ధి చెందాలి, రాబోయే రోజుల్లో మంచి స్థాయిలో తీసుకురావాలని చెప్పేసి లక్ష్మణరావు గారిని కోరుకుంటున్నాను. సాయి విద్యానికేతనం ఇదే కాకుండా ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాల్లో బ్రాంచెస్ కూడా ఓపెన్ చేసి ఒక మంచి విద్యను అందిస్తారని చెప్పేసి నేను ఆశపడుతున్నాను.
విచ్చేసినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు మరియు పిల్లలకు అందరికీ నమస్కారం. ఈరోజు సాయి విద్యానికేతన్ లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలోని రెండో బ్రాంచ్ ఇక్కడ ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఈ బ్రాంచ్ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి నిజంగా చాలా స్వర్గధామం అనే చెప్పాలి. ఎందుకనంటే ఆయన స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు ఇప్పటివరకు కూడా మంచి మంచి మార్కులతోటి పాస్ అవ్వడం ఆయన స్కూల్కి ఎంతో పేరు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఆ క్యాంపస్ని ఇక్కడ సెకండ్ క్యాంపస్గా ఇక్కడ కూడా స్టార్ట్ చేయడం ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్కి కానీ విద్యార్థులకు కానీ ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని మేమందరం భావిస్తూ ఉన్నాం. ఈ స్కూలు దినదిన దినదిన అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా కోరుకుంటూ thank you very much.
ఉండేది ఇరవై మూడు సంవత్సరాలు. ఇప్పుడు కొత్త బ్రాంచ్ ప్రారంభోత్సవం చేయడం చేయడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు నలుగురు పిల్లర్స్గా, నలుగురు కరస్పాండెంట్స్, ఉపాధ్యాయులే యజమాన్యులుగా ఈ ఇరవై మూడు సంవత్సరాలు కొనసాగించారు. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అనేక సహాయ సహకారాలు ఇచ్చారు. కాబట్టి ఈ రెండో బ్రాంచ్ని, ఈ సాయి విద్యానికేతన్ రెండో బ్రాంచి మరింత అభివృద్ధి చెందాలని ఆశిస్తూ వీళ్ళ యాజమాన్యానికి, టీచర్లకి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పేసి గౌరవ కార్పొరేటర్ మూర్తి గారిని కోరుతున్నాం.
రెడీ.
ఈరోజు సాయి విద్యానికేతన్ సెకండ్ క్యాంపస్ అజీమాబాద్లో అరవై ఆరో వార్డులో స్థాపించడం జరిగింది. ఈరోజు ఓపెనింగ్కి వచ్చినటువంటి ఇమ్రాన్ గారికి, వంశీరెడ్డి గారికి, ముఖ్యంగా మిగతా నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీనివాస్ పల్లా శ్రీనివాసరావు గారు రావాల్సింది ఇవాళ ఏదో అత్యు అత్యున్నతమైనటువంటి పనులు ఉండ ఉండటం వల్ల ఆయన రాయలే రాలేకపోయారు. అలాగే ఏసీబీ గారు రావాల్సింది, ఆయన కూడా రాలేకపోయారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అలాగే ఈ రోజు స్థాపి ఈ రోజు ఎస్టాబ్లిష్ చేసినటువంటి ఈ పాఠశాల కార్పొరేట్కు ధీటుగా మేము చదువులు అందిస్తామని, అలాగే అత్యంత అతి తక్కువ ఫీజులతో అత్యంత అత్యంత
Okay, continue.
అత్యున్నతమైనటువంటి విద్యను అందిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. కార్పొరేట్కి ధీటుగా మేము ఎడ్యుకేషన్ ఇస్తామండి. ఐఐటి, నీట్ మొదలైనటువంటి ఎగ్జామ్స్ అన్నిటికీ కూడా మేము ఎప్పటి నుంచే ఫౌండేషన్ స్టార్ట్ చేస్తున్నాం. సిక్స్త్ టు టెన్త్ క్లాస్ వరకు కూడా ఐఐటి నీట్ ఫౌండేషన్ ఇస్తున్నాం.